ఇప్పుడైతే మా పాప టేస్ట్ చేసింది. ఇదిగోండి, సాస్ వేసుకు తింటే సూపర్గా ఉంటుంది,
భలే ఉంది.
చాలా బాగుంది. హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన వీడియో ఫ్రెంచ్ ఫ్రైస్ అండి, ఉల్లగడ్డలతో. ఇది నా రెసిపీ కాదండి, మా పాపది. ఎప్పుడు మా పాప చేసి పెడితే మేము తింటూ ఉంటామండి. చాలా టేస్ట్గా చేస్తుంది, బయట ఎలా ఉంటుందో అలాగే చేస్తుంది మా పాప చేస్తుంది ఇది. ఈరోజు నేను మా పాప చెప్తుంటే నేను చేస్తానండి మీకు మన వీడియోలో. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలండి: ఉల్లగడ్డలు, కార్న్ఫ్లవరు, సాల్టు, కారం, ఆయిల్ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మా పాప చెప్తుంటే నేను చేస్తానండి. మనమైతే పొటాటోలు కట్ చేసుకొని అలా ఆయిల్లో వేసేసుకొని చేసుకుంటుంటాం కదండి. వాటిల్లో ఇరిగిపోవడం, వంగిపోవడం, బాగా క్రిస్పీగా రాకపోవడం అలా జరుగుతూ ఉంటాయి. కానీ బయట అయితే బాగా టేస్ట్ వస్తాయి కండి. అలాగే మా పాప బయట ఎలా చేస్తారో అలాగే చేస్తుంది. నేనైతే దగ్గరుండి కూడా ఎప్పుడు రెసిపీ చూడలేదు, చేసుకొసి ఇస్తే తినడం తప్ప. ఈరోజు మాత్రం మా పాప ఎలా చెప్తుందో అలా చేసి మీకు చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదే కదా చిన్న చిన్న స్నాక్స్ చేస్తూ ఉంటుంది మా పాప. అవి కూడా మీకు త్వరలో మా పాప చేత చేపిస్తానండి. ఇప్పుడైతే మనం చేసుకుందాము. మనం ముందుగా అయితే పొటాటోల్ని నీళ్ళల్లో వేసి కడిగి తొక్కు తీసేద్దామండి. ఉల్లగడ్డల్ని శుభ్రంగా తొక్కు తీసేస్తున్నాను. తొక్కు తీసి తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాము.
మమ్మీ నేను కట్ చేస్తా.
నువ్వు కట్ చేయి లేకపోతే అంత లోపల మా పాప కట్ చేస్తుంది చూడండి. ఒక ఉల్లగడ్డని 4 భాగాలు చేసింది. సన్నగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసేసుకోవాలి సన్న సన్న ముక్కలుగా. ఆ సైజులో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ కట్ చేసేసి చూద్దామండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం కొంచెం లావు, మరీ లావు కాదు. ఇప్పుడు వాటర్లో వేసి కొంచెం లైట్గా ఉడకబెట్టుకుందామండి ఇవన్నీ.
సాల్ట్ వేయాలమ్ముడు కొంచెం దీంట్లో.
పర్లే.
సాల్ట్ వేయకుండా ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఉడికిస్తున్నా అండి. ఎక్కువ ఉడకబడలేదు, కొంచెం మనకి లైట్గా ఉడికితే చాలు. తర్వాత మనం దించేసుకోవాలి. చూడండి, ఉల్లగడ్డలు బాగా కొంచెం అంటే తెల్లాయండి, మెత్తగా ఉడకూడదు. ఎందుకంటే ముందే మనకి ఉల్లగడ్డ చాలా మెత్తగా ఉడికిపోద్ది కదండి, అందువల్ల లైట్గా ఉడికితే చాలు. ఇప్పుడు మనకైతే ఉడికిపోయాయండి. చూడండి ఎలానో కొంచెం లైట్గాను. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టి ప్లేట్ మీద క్లాత్ వేసుకొని ఆ క్లాత్లో వీటిని వేసుకుందామండి. జల్లిగడితో ఇలాంటి గరిటతో తీసుకోండి, వాటర్ అన్ని కింద గారేటట్టుగా. ఇదిగోండి, మనం క్లాత్లో ఎందుకు వేస్తున్నామంటే తడి లేకుండా ఉండాలండి. తడంతా చెమ్మంతా పీల్చేసుకుంటుంది. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఉల్లగడ్డ మాత్రం మరీ మెత్తగా ఉడకూడదు, ఇరిగిపోతాయి. ముందుగానే చెప్తున్నాను. లైట్గా అలా ఉడికితే చాలు. మనకి నూనెలో ఫ్రై అయ్యవద్దు కాబట్టి కొంచెం ఉడికితే చాలు. చూడండి, గుడ్డుతో ఇలా మరీ ఒత్తేయకుండా లైట్గా ఇలా ఇలా తుడుచుకోవాలండి. మనం ఆయిల్ వేడెక్కించుకున్నామండి స్టవ్ ఆన్ చేసి. మా పాప చూడండి శుద్ధంగా తుడిచి క్లాత్ అలా అలా తుడిచి పక్కన పెడుతుంది. అలా లైట్గా తుడుచుకోవడమేను. ఈ లోపల ఆయిల్ వేడెక్కుతూ ఉంటుందండి. ఇవన్నీ శుభ్రంగా అన్నీ తుడిచేసుకొని తర్వాత ఏం ప్రాసెస్ చేయాలో చేద్దామండి. ఇప్పుడైతే అన్నీ తుడిచేసామండి. ఇప్పుడు మా పాప ఏం చేస్తుంది చూడండి, ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసింది, ఇంకొంచెం వేసిందండి, 1.5 స్పూన్ వేసింది. ఇవి అయితే పావు కేజీ ఉల్లగడ్డలండి. పావు కేజీ ఉల్లగడ్డలకి 1.5 స్పూను కార్న్ఫ్లవర్ అండి. ఇప్పుడు కలుపుతుంది చూడండి. ఆ కార్న్ఫ్లవర్ అంతా పట్టేలా కలుపుకోవాలండి, గట్టిగా కలుపుకోకూడదు, లూజ్గా పైనే అవి విరిగిపోకుండా కలుపుకోవాలి. చూడండి ఎలా ఎలా వెయిట్లెస్గా కలుపుతుందో అలా కలపాలి. ఇదిగోండి ఎలా పట్టిందో చూడండి, దీనికి ఉల్లగడ్డకి ఇలా కలపాలి. చూడండి అంతా ఇలా కలిపేసాం కదా. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, ఆయిల్లో వేసుకుందామండి. కొంచెం కొంచెంగా వేసుకుందాము.
మీ కొంచెం సేపే కాల్చాలి.
అంటే రెండోసారి కాల్చాలా?
ఆ,
ఒకసారి లైట్గా కాల్చుకోవాలంటండి, తర్వాత మళ్ళీ కాలుద్దాము. మరి ఒకేసారి కాల్చేయకూడదంట. అమ్మో చూడు,
తీసేమా.
ఇదిగోండి ఇలా కాలయ్యి ఇప్పుడైతే తీసేస్తున్నాను వీటిల్ని. మళ్ళీ రెండోసారి కాల్చుకోవాలంట, తీసేస్తున్నాను.
బ్రౌన్ వచ్చేలా కాల్చుకోవాలి, మరి ఎర్రగా కాదు. ఇప్పుడైతే ఇవి కూడా కాల్చేసి మొత్తం కాల్చిన తర్వాత చూద్దామండి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్లో వేస్తున్నాను. హాఫ్ వేగిచ్చాం కదా, ఇప్పుడు మళ్ళీ వేగిస్తాము. ఒకసారి ఒకటి చూడండి ఎలా ఉందో, లోపలంతా బాగా ఉడికింది. ఇప్పుడు మళ్ళీ వేద్దామండి. ఇప్పుడు మళ్ళీ వేగించుకుందామండి. కాలుతుంటే గరిటతో వేసుకోండి, కొంచెం కొంచెంగా వేసి ఇప్పుడు ఎర్రగా వేచేలాగా వేగించుకుందామండి. చూడండి, ఇందాక మనం సగం వేగించాం కాబట్టి తొందరగా వేగిపోతాయి. చూడండి, ఇలా ఎర్రగా వచ్చేలాగా మనం తీసుకోవాలి. ఇలా గాలాలి రెండోసారి. ఇప్పుడు అన్నీ వేగించేసి అప్పుడు చూద్దామండి. ఇదిగోండి, అన్నీ ఇలా కాల్చేసాను, మొత్తం కాల్చేసానండి నీట్గా. ఇప్పుడు దీంట్లో ఏమేమి ప్రిపేర్ చేయాలో మసాలాలు వేసి మా పాప వేస్తుంది. దీంట్లో కొంచెం సాల్ట్ వేసామండి. చూడండి, ఇదైతే చిన్న స్పూను, పెద్దది కాదు, కొంచెం చాలు సాల్ట్. ఇప్పుడు కారం వేస్తుంది చూడండి. ఇది కూడా చిన్న స్పూనేనండి, దీంతో కూడా మరీ నిండా వేయలేదు, కొంచెం తగ్గించేసింది. ఇది కూడా చిన్నదేను.
కలిపాయి.
ఇప్పుడైతే వాటిలన్నీ కలిసేలా కలుపుతుంది. ఈ విధంగా కలుపుకోవాలి, చేతులు గరిట పెట్టకుండా ఇలా కలుపుకోవాలి. రెడీ అయిపోయి చూడండి, ఒక్క చిన్న పీస్ కూడా ఇరకలేదు, చాలా చక్కగా వచ్చాయి చూడండి. ఏది కూడాను చాలా ఎర్రగా బాగా క్రిస్పీగా వచ్చాయి. ఇప్పుడైతే మనం టేస్ట్ చూద్దామండి. చూడండి, మా పాప స్నాక్స్ రెసిపీ ఎలా వచ్చింది తప్పకుండా కమెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగా చేసింది కదా, నేను కూడా మా పాప దగ్గర నేర్చుకొని చేశాను. ఇప్పుడైతే మా పాప టేస్ట్ చేస్తుంది. ఇదిగోండి, సాస్ వేసుకు తింటే సూపర్గా ఉంటుంది,
భలే ఉంది.
చాలా బాగుందండి. అంతేనండి మన వీడియో. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు మీ ఇంట్లో మీకు ఎలా వచ్చిందో తప్పకుండా చాలా బాగా వస్తుందండి. నాకు కమెంట్ చేయండి, మీరు టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో పూర్తిగా చూడండి. ఉంటా అండి, బాయ్.